అక్కడ ట్రంప్ ఎవడన్నా జాబ్ రాస్తే వాడు తరుక్కుంటాడు మన వాళ్ళందరినీ.
ఇటు పెట్టు వస్తాడు కానీ.
టోకన్లు ఇస్తాం, డబ్బులు కట్టండి అంటే మేము కట్టాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో పిచ్చి పిచ్చి మాటలు ఆపేసి ఉద్యోగాలు ఇవ్వండి
అందరికీ నమస్కారం. నేను మీ మధ్యమడి మునిరత్నం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు నుండి అప్డేట్లో భాగంగా తిరుపతి టీటీడీ పరిపాలనా భవనం వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులైన చింతామోహన్ ఆసక్తికరమైన కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఏ విధంగా ఉన్నాయంటే అవి, అన్య మతస్థులు అన్య మతస్థులు అన్య మతస్థులని కొందరు మాట్లాడుతున్నారని, అమెరికా లాంటి క్రైస్తవ దేశంలో మన వాళ్ళు కొన్ని లక్షల మంది హిందువులు ఉద్యోగాలు చేస్తున్నారు. ఇక్కడ మీరు అన్య మతం అన్య మతం అని అంటూ ఉంటే ఎవరైనా ట్రంప్కి జాబు రాస్తారని, ఆ తర్వాత మన వాళ్ళను తరుముకుంటారని ఎద్దేవా చేశారు. ఇప్పటికే కెనడా లాంటి దేశంలో ఇది జరుగుతూ ఉందని ఒకసారి గుర్తు చేశారు. అదేవిధంగా జనవరి 1 మరియు వైకుంఠ ఏకాదశి రోజున తిరుపతి స్థానికులకు 5,000 మందికి ప్రత్యేక దైవ దర్శనం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఎర్లపల్లి గోపిగౌడ్, రవి, తేజోవతి, మునిశోభ, రావణ్, వెంకటేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడారు. మాట్లాడి ఫెయిల్ అయ్యారు, విలువ పోగొట్టుకున్నారు. మరి ఈ మధ్య కాలంలో అన్య మతాలు అన్య మతాలు అంటున్నారు.
మావాడు కాదంటే సరే.
ఉన్న మతానికే ఇబ్బంది వస్తుంది. అమెరికాలో హిందువులు పోయి మరి ఆ క్రిస్టియన్ కంట్రీలో లక్షల మందిలో ఉన్నారు, లక్షల మంది పనిచేస్తున్నారు ఉద్యోగాలు క్రైస్తవ సంస్థల్లో. మరి ఇక్కడ పిచ్చి పిచ్చి ఆలోచనలు పెడితే అక్కడ ట్రంప్కి ఎవడన్నా జాబ్ రాస్తే వాడు తరుక్కుంటాడు మన వాళ్ళందరినీ. పిచ్చి మాటలు మాట్లాడొద్దు, అన్ని మతాల గురించి మాట్లాడొద్దు, అందరూ కలిసి మెలిసి సోదరులాగా ఉంటే మంచిది.
ఆదాన్ని పక్కన పెట్టు.
మరి వైకుంఠ ఏకాదశికి ప్రత్యేక ప్రవేశ దర్శనం స్థానికులందరికీ ఇవ్వాలి. ప్రత్యేక ప్రవేశ, మీరు క్యూలో టోకన్లు ఇస్తాం, డబ్బులు కట్టండి అంటే మేము కట్టాం.
రమణ ఇటు పెట్టు, ఇటు పెట్టు వస్తాడు కానీ. రే
ప్రత్యేక ప్రవేశ దర్శనం జనవరి 1 1వ తారీఖు వస్తా ఉంది.
ఇప్పుడు మారరా
దాదాపు ఒక 5-10 వేల మందికి మీరు లోపలికి దర్శనాన్ని అలౌ చేయండి. ఏం పోయింది మీది, ఎందుకు ఆపుతున్నారు? ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు మరి రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించాలి.
కాదండి తెలుగు ఇంగ్లీషా?
టీటీడీలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ సంగతి మర్చిపోయి 2047లో ఎట్లుండాలని చెప్తున్నారు. ఇప్పుడున్న సంగతుల గురించి ఆలోచించండి.
ఓవర్ ఏ చేయలేకపోతున్నారు, పైకి లేకపోతే
ఆకలితో ఉన్నారు, అప్పులతో ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు, కన్నీళ్ళతో ఉన్నారు నిరుద్యోగులు. ఉద్యోగాలు ఇవ్వండి.
తీసేటప్పుడు చేయలేకపోతుంది.
టీటీడీలో వేల ఉద్యోగాలు ఉన్నాయి. మీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో పిచ్చి పిచ్చి మాటలు ఆపేసి ఉద్యోగాలు ఇవ్వండి. మరి అంతేకాదు కిమ్స్లో ఉచిత వైద్యాన్ని ఏర్పాటు చేయండి. ఇవన్నీ చేయకుండా మీరేమో మరి అందరికీ ఇళ్ల స్థలాలు, ప్రతి ఒక్కడు ఇల్లు కట్టుకోవడం అనేది రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కు. ఈ హక్కును మీరు దాటేసి అర్చకులు ఎక్కడెక్కడో ఇబ్బందులు పడుతున్నారు.
ఫోన్ ఎత్తా. ఫోన్ ఫోన్ ఎవరు చేస్తున్నారు చూడు
పుత్తూరులో ఏందా ఇళ్ల స్థలాలు ఇస్తుంటే వాడు ఎవడో పిచ్చోడు ఇస్తే తీసుకుంటారా? ఖచ్చితంగా అలిపిరి నుంచి పోరూరు దాకా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ మరలా మరలా వస్తాం ఇచ్చేంత వరకు. మరి అన్య మతాన్ని గురించి మాట్లాడొద్దని చెప్తున్నారు, తప్పు చేస్తున్నారు, తెలివి తక్కువ ఆలోచన ఇది. ట్రంప్కి ఇది కానీ తెలిస్తే వాడు తరుముకుంటాడు వీళ్ళందరినీ. లక్షల మంది పనిచేస్తున్నారు హిందువులు పోయి ఆ క్రైస్తవ సంస్థల్లో. జాగ్రత్త అని తెలియజేస్తూ ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులు ఎత్తి ప్రార్థిస్తాం.
చరణ్ వచ్చాడు.
అయ్యా,
ఇస్తే
ఇప్పటికే ఇళ్ల జాగాలే టీటీడీ కేటాయించింది ఇక్కడ వడమాలపేట. అది కాకుండా ఇది రచించారు.
అది క్యాన్సిల్ చేయమంటున్నారు. పుత్తూరు అడవిలో ఉండేదన్నిటినీ క్యాన్సిల్ చేయండి.
అంటే ఎవరు?
వాళ్ళు 3 లక్షల రూపాయలు తిరిగి ఇచ్చేయండి. 3 లక్షల రూపాయలు తిరిగి ఇచ్చేయండి.
పేపర్ తీసుకో.
వాళ్ళ అమాయకుల దగ్గర తీసుకున్నారు డబ్బు.
ఏందన్నా అంత పైకి ఎత్తిన?
మరి ఖచ్చితంగా అక్కడ పోరూరు దగ్గర ఉన్నాయి, 400 ఎకరాలు ఉన్నాయి, సర్వే నంబర్ 604లో ఉన్నాయి. అవన్నిటి ఐదేసి సెంట్లు లెక్కన ప్రతి అర్చకుడికి, ప్రతి శాశ్వత ఉద్యోగస్తుడికి, జర్నలిస్టులకు కూడా ఇవ్వమని మేము డిమాండ్ చేస్తాం.
మన లోగో కొంచెం ముందుకు పెట్టు. ఓకే.